బీసీల మహాధర్నకు అధ్యక్షత వహిస్తున్నటువంటి బీసీపీఎఫ్ అధ్యక్షులు కుమార్ గారికి, అదేవిధంగా వేదికపై ఆసీనులైనటువంటి అనేక మంది అతిరథ మహారథులు ఉన్నారు. ముఖ్యంగా జస్టిస్ ఈశ్వరయ్య గారు ఉన్నారు, అదేవిధంగా మాజీ మంత్రులు ఉన్నారు. తర్వాత శాసన మండలిలో ఇప్పుడు ప్రతిపక్ష నాయకులు నేతగా మన మధుసూదనాచారి గారు ఉన్నారు. మరి మాజీ మినిస్టర్స్, ఎమ్మెల్యేస్, ఎంపీలు అందరూ ఉన్నారు. మీ ఇక్కడ కార్యక్రమానికి వచ్చేసిన మీ అందరికీ కూడా నా యొక్క నమస్సుమాంజలు. ముఖ్యంగా ఈరోజు వచ్చినటువంటి ఇక్కడ జన సంఖ్య చూస్తూ ఉంటే తెలంగాణలో త్వరలో బీసీ రాజ్యం ఏర్పడబోతుందని చెప్పేసి నాకు అనిపిస్తుంది. ఇంత పెద్ద ఎత్తున మరి జనాలను సమీకరించినటువంటి మరి బీసీపీఎఫ్ నాయకులకు, అదేవిధంగా ఈ కార్యక్రమం విజయవంతం కావాలని చెప్పి కృషి చేసినటువంటి మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేకంగా అభినందనలు. మిత్రులారా, ఇప్పటి వరకు చాలా మంది చాలా విషయాలు చెప్పారు. నేను కొన్ని విషయాలు మీకు వాళ్ళు మాట్లాడేది చెప్తాను, వాళ్ళు మాట్లాడేది కూడా కొంత చెప్పాల్సి వస్తుంది. 42% అనేటువంటిది రిజర్వేషన్ బీసీలకు ఏమాత్రం సరిపోదు. ఎందుకంటే ఈ దేశంలో అన్ని వర్గాలకు ఇవాళ రిజర్వేషన్ ఉంది. ఆ రిజర్వేషన్ ఎట్లా ఉంది? వాళ్ళ జనాభా దామాషా ప్రకారం ఉంది. ఇవాళ ఎస్సీలు ఉన్నారు, షెడ్యూల్ క్యాస్ట్, వాళ్ళకు రాజ్యాంగం ఇచ్చిన ప్రకారం జనాభా దామాషా ప్రకారం లోకల్ బాడీస్లో 18% ఉంది రిజర్వేషన్, లేదా విద్యా ఉద్యోగాలలో 15% ఉంది. అదేవిధంగా ఉద్యోగాలలో ఎస్టీలకు 10% రిజర్వేషన్ ఉంది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఓసీలకు 10% లేని జనాభాకు 10% రిజర్వేషన్ ఉంది. మరి బీసీలు 61% ఉంటే వాళ్ళకి ఎంత శాతం రిజర్వేషన్ ఉంది? బీసీలకు ఎంత శాతం రిజర్వేషన్ ఉంది? 25% ఉంది. మరి అది ముస్లింలకు కలుపుకుంటే 4 29% అయింది. కేంద్రంలో 27. అంటే దేశంలో ఎస్సీలకు, ఎస్టీలకు, ఓసీలకు జనాభా దామాషా ప్రకారం ఉంటుంది తప్ప కానీ బీసీలకు మాత్రం ఉండదు. అందుకొరకే ఇవాళ బీసీలందరూ కూడా ఏకమై పోరాటం చేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. మీరు ఒకటి గుర్తుంచుకోవాలి, ఇప్పుడు 42% రిజర్వేషన్ వాళ్ళు ఏదో కామారెడ్డి డిక్లరేషన్లో పెట్టింది కాబట్టి మనం అంటున్నాం, కానీ వాస్తవానికి మన జనాభా 2014 సమగ్ర కుటుంబ సర్వే ప్రకారం 61%. కాబట్టి 61% రిజర్వేషన్ మనకు రావాలి మన జనాభా మన వాటా ప్రకారం. కానీ వాళ్ళు 42% అన్నారు కాబట్టి ఆ అన్నదన్న ఇవ్వడరా బాబు అని చెప్పి మనం అడుగుతూ ఉన్నాం. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కులగణన చేసి బీసీల జనాభా 61 నుంచి 56% తీసుకొచ్చారు, 56.36 అంటుంది. కానీ మనం జనాభా సరే ఎంత ఉంది పక్కన పెడదాం. ఇవాళ మీరు అన్నటువంటి 42% మీరే ఇస్తామన్నారు, మీరు కామారెడ్డి డిక్లరేషన్లో పెట్టినారు. తర్వాత అసెంబ్లీ కౌన్సిల్లో కూడా తీర్మానం చేసి గవర్నర్ ఆమోదం ద్వారా రాష్ట్రపతికి పంపించి ఇక్కడ వచ్చేసి మళ్ళీ అది అక్కడ బిల్లు పెండింగ్ ఉంది, ఇక్కడ వచ్చేసి మళ్ళీ మేము ఆర్డినెన్స్ అన్నారు. ఇవాళ కొత్తగా ఏమైనా ఉంది ఆర్డినెన్స్లో? గతంలో కూడా 2018లో మీకు చెప్తాను, 2018లో అంతకుముందు మన రాష్ట్రంలో 34% స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఉంది. కానీ 2018లో అప్పుడున్నటువంటి ప్రభుత్వము కొత్త పంచాయతీరాజ్ చట్టం తీసుకొచ్చి 34% రిజర్వేషన్ సెక్షన్ 9, 17 ఇంకా 4 సెక్షన్లలో కలిపి పెడితే జీవో 396 ఇస్తే ఆ జీవోని హైకోర్టు కొట్టేసింది. ఎందుకంటే మన రాష్ట్రంలో 34% బీసీలకు ఇస్తే ఎస్సీలు 18, ఎస్టీలు 10 అనుకుంటే మొత్తం కలిపి అది 62% అవుతుందనే ఉద్దేశంతో కొట్టేశారు. అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకు అప్పీల్ పోతే కూడా మళ్ళీ విత్డ్రా చేశారు. అలాంటి సందర్భంలో మళ్ళీ ఆర్డినెన్స్ 2 ఇచ్చి ఆర్డినెన్స్ 2 ద్వారా 23% రిజర్వేషన్తో పంచాయతీ ఎన్నికలు జరిగినాయి. ఇప్పుడు మళ్ళీ మీరు అప్పుడు ఆ సెక్షన్ 285A అనేది ఏదైతే చేర్చిందో అది తీసేసి మీరు ఎన్నికలు మళ్ళీ పోదాం అనుకుంటున్నారు ఆర్డినెన్స్ ద్వారా, మళ్ళీ కొట్టివేసే ఆస్కారం ఉంది. కాబట్టి మేము ఏమంటున్నామంటే మీరు ఇట్లా మభ్య పెట్టకండి. మీరు ఏదైతే బిల్లు మీరు కేంద్రానికి పంపారో దాన్ని పాస్ చేయించండి. అందుకు అనుకూలంగా మీరు ఇక్కడ నుంచి అఖిల పక్షాన్ని ఢిల్లీకి తీసుకెళ్ళండి అని చెప్తూ ఉన్నాం. అదే మన సిద్ధాంతం, అదే మన పోరాటం. ఇది ఒకటి కాంగ్రెస్ మీద మేము అడిగేటువంటి అంశం, ముఖ్యమంత్రిని కోరే అంశం. రెండో అంశం ఏంటంటే బీజేపీ ప్రభుత్వాన్ని ఇక్కడ మనం డైరెక్ట్గా మనము అడగాల్సినటువంటి అవసరం ఉంది. మీ దగ్గరకు వచ్చి 3 నెలలు అయింది ఇప్పటికీ. మీరు 3 నెలల నుంచి ఒక డజన్ క్యాబినెట్ మీటింగ్స్ అయ్యాయి కేంద్రంలో. ఎందుకు మా బీసీ బిల్లు గురించి మీరు మాట్లాడతారు? మీరు అనుకున్నప్పుడు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వారం రోజులలో ఇచ్చేసింది ఈ దేశంలో. ఎవరు అడిగిందని ఈడబ్ల్యూఎస్ కావాలని చెప్పేసి దేశంలో ఎవరన్నా ఓసీ ధర్నాలు చేసిందా, రాస్తారోకలు చేసిందా, ఆమరణ నిరాహార దీక్ష చేసిందా, లాఠీ దెబ్బలు తిన్నారా? ఎవరు అడగకుండా మొదలే బీజేపీ వాళ్ళు ఎప్పుడో 2015లో ఒక మేజర్ సిన్హా కమిటీ రిపోర్ట్ ఉంటే 2010లో ఇస్తే ఆ 10 రిపోర్టును 19లో దుమ్ము దులిపి జనవరి 7వ తారీఖు రోజు కేంద్ర కేబినెట్ ఆమోదం, జనవరి 8 లోక్సభ, జనవరి 9 రాజ్యసభ, జనవరి 12 రాష్ట్రపతి, జనవరి 12 రోజు గజెట్, జనవరి 14 రోజు భారతదేశం మొత్తం ఆమోదం. ఎవరు అడిగిందండి? మరి అట్లాంటప్పుడు అంత ప్రేమ ఉంది మీకు ఓసీల మీద, మరి బీసీలో బిల్లు వచ్చి 3 నెలల ఎందుకు దాని మీద చర్య తీసుకుంటే అని అడుగుతున్నాను. అందుకే మిత్రులారా, మేము కోరేది ఏంటంటే ఈ 42% రిజర్వేషన్ సాకారం కావాలంటే మొట్టమొదటి మనం ఇప్పుడు చేయాల్సిందంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని అఖిలపక్షాన్ని తీసుకుపోమని ఒత్తిడి చేస్తూనే కేంద్ర ప్రభుత్వంలో ఉన్న బీజేపీ పైన కూడా మనం ఒత్తిడి పెట్టాలి, లేకుంటే రాదు.
మనం ఇక్కడే అనుకుంటున్నాం, చేయాల్సింది ఎవరు? కేంద్ర ప్రభుత్వం. కాబట్టి వాళ్ళ మీద కూడా ఒత్తిడి పెంచాలి. ఇప్పుడు ఎట్లాగైతే లోక్సభ సమావేశాలు, రాజ్యసభ సమావేశాలు 21 నుంచి జరుగుతున్నాయి, ఈ సమావేశాల్లో మనం రాహుల్ గాంధీని ఇంకా ఇతర ప్రజలందరినీ కలుద్దాం. మేము కూడా ఢిల్లీలో ఒక ధర్నా పెట్టాలని నిర్ణయించుకున్నాం, బీజేపీ మీద ప్రెషర్ పెట్టడానికి. మీ అందరినీ కూడా పిలుస్తాం, వచ్చేవాళ్ళు రండి. ఎట్టి పరిస్థితుల్లో ఈసారి పార్లమెంట్ సమావేశాల్లో ఈ 42% రిజర్వేషన్తో పార్లమెంట్ సమావేశాలు స్తంభింపబడాలి. ఖచ్చితంగా దేశంలో మనం 42% సాధించుకోవాలి. అట్లాగే మేము కోరేది ఏంటంటే, ఇవాళ మేము ఏ పార్టీకి చెందిన కాము, మేము న్యూట్రల్గా ఉంటాం. అందుకే అటు కాంగ్రెస్ను విమర్శిస్తున్నాం పని జరగనందుకు, అదేవిధంగా బీజేపీని అంటున్నాం, బీఆర్ఎస్ కూడా మేము చెప్తున్నాం. అయ్యా మీరు కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇవాళ బీసీలు ఈ దేశం, ఈ రాష్ట్రంలో 61% జనాభా ఉన్నవాళ్ళు. మీరు వాళ్ళని విస్మరిస్తే మిమ్మల్ని వాళ్ళు విస్మరిస్తారు. గతంలో కూడా మీరు పంచాయతీ ఎన్నికలలో 34 నుంచి 23 తీసుకొచ్చినారు. ఆ రోజు జిహెచ్ఎంసీలో 41% బీసీలకు ఇవ్వాల్సిన మనకు అవకాశం ఉంది, కానీ 33కే ఇచ్చి మీరు ఎలక్షన్ జరిపింది. మీరు ఆ విషయం గుర్తుపెట్టుకోండి. బీసీలు మర్చిపోతారు, వీళ్ళతో ఏం కాదు అనుకోవద్దు. నేను ఇవాళ ఇక్కడ ఉండి కూడా మీకు అదే సమాధానం చెప్తూ ఉన్నాను. మీరు ఇవాళ ప్రతి